బఠానీలే మసాలా బఠానీలే, బఠానీలే మసాలా బఠానీలే, బఠానీలే బఠానీలే.
అరే బాబు ఇట్రా. ఏరా బఠానీలు బాగున్నాయా?
బఠానీలు బాగుండవంటరా ఎదవా. బాగానే ఉన్నాయి సార్.
మసాలా బాగేసావా?
బాగానే వేసాను సార్.
మరీ ఎక్కువైతే నేను తినను రోయ్.
లేదు సార్, తక్కువగానే వేసాను.
మరీ తక్కువగా ఉన్నా నేను తిననురా, కొంచెం సప్పగా ఉంటాయి కదా.
లేదు సార్, కరెక్ట్గానే వేసాను సార్. పోనీ ఒక 5 రూపాయలు కట్టినా?
5 రూపాయలు ఎందుకురా, 2 రూపాయలు కట్టు.
ఎల్లహే, 2 రూపాయల పల్లి బఠానీల కోసం 200 క్వశ్చన్లు వేస్తావా? బఠానీలే మసాలా బఠానీలే.
అయ్య బాబోయ్, వీడు నాకే జలకిచ్చాడేంటి? వీళ్ళ లాంగ్వేజ్ ఏంటి నాకు వచ్చింది. హాయ్ సింధు, కారు కొన్నావా?
అది కాదు Vinod.
Actually my dad car కొందామని పోరు పెట్టేస్తున్నాడు. But I don't like this cars because ఇలా అందరితో కలిసి తిరిగే అవకాశం ఉండదు కదా.
Yeah yeah, you are really great Vinod.
Yeah yeah, sometimes.
Madam, నా డబ్బులు ఇస్తే నేను వెళ్తాను.
What?
Actually వస్తుంటే నా స్కూటీ ఆగిపోయింది. ఇతను కార్ లిఫ్ట్ అడిగితే ఇప్పుడేమో డబ్బులు అడుగుతున్నాడు. ఎంతైనా తనకి భార్య పిల్లలు ఉంటారు కదా.
Yeah yeah, poor fellow.
ఎంత?
అద్దె కారా,
400.
ఓకే.
అనవసరంగా బిల్డప్ ఇచ్చా.
హా వినోద్, నీ మనీ తెచ్చుకోవడం మర్చిపోయాను. If you don't mind నువ్వు ఇచ్చేస్తావా?
ఓ షిట్, ఇందాక బఠానీ కుర్రోడు బోని కలదంటే 1000 రూపాయలు ఇచ్చేశాను. It's okay, I will give my credit card.
oh
ఏమ్మా, స్వైపింగ్ మిషన్ ఉందా?
లేదు సార్.
ఓకే సరే పద, నీతో మాట్లాడాలి. నీ కాళ్ళు మొక్కుతారా, నా దగ్గర డబ్బులు లేవురా, ప్లీజ్ దండం పెడతాను రా బాబు, వదిలేరా ప్లీజ్.
వినోద్, డబ్బులు ఇచ్చేసావా?
పూర్ ఫెలో కదా పాపం, డబ్బులు లేకుండే అందుకనే గోల్డ్ రింగ్ ఇచ్చేసా.
యాక్చువల్లీ నేనే చేనిద్దాం అనుకున్నాను.
నీ బాగా చెప్పాలే పద. You know, ఈ ఆలయ ధర్మకర్త మా తాతగారే, నీకు తెలుసా?
ధర్మకర్త అంటే?
అది
నాకు తెలుసు, నాకు తెలుసు. బయట గుడి మెట్ల మీద కొందరు ధర్మం ధర్మం అని అడుక్కుంటారు కదా, వాళ్ళకి పెద్దగా ఉండేవాడే కదా.
చిచ్చి, దీనికి బొత్తిగా నాలెడ్జే లేదు. అది కాదు సింధు, అప్పట్లో ఈ గుడి కట్టించింది మా తాతగారే అని చెప్తున్నాను.
ఓహో, అప్పట్లో మీకు ఇల్లు లేదా? ఈ గుళ్ళోనే ఉండేవారా?
గుడి దేవుడికి, ఇల్లు మాకు.
సారీ వినోద్, నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
తెలియకపోయినా కరెక్ట్గా మాట్లాడావులే. ఇంకా టాపిక్ వదిలే.
హే, అక్కడ మళ్ళీ ప్రసాదం పెడుతున్నారు, వెళ్ళి తెచ్చుకుందాం పదా.
ఇందాకే తిన్నావు కదే, కొంపదీసి ఇది కూడా గుడిమెట్ల మీద కూర్చునే బ్యాచ్ కాదు కదా.
ఏంటయ్యా, ఆలయ ధర్మకర్త మనవడికి కూడా ఇంత తక్కువ ప్రసాదం పెడతారా?
ఒసే నువ్వు గమ్మునుండవే.
మరి నేనెవరిని?
మాకేం తెలుసు?
అసలు మనవాడు నేనే. ఎవరు మీరు అసలు?
ఏంటండి ధర్మకర్త అంటే ఒకరే ఉంటారా? ఒకరో ఇద్దరో ముగ్గురో ఉంటారు.
ఆయన పేరేంటి?
You nasty fellow, I don't like this kind of questions. A I hate you, I hate you. బా
Vinod, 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 ఏమైంది నీకు?
ఇరిటేటింగ్ ఫెలో, ఇరిటేటింగ్ ఫెలో. అందుకే ఇట్లాంటి చోటికి నేను రాని చెప్పేది.
హాయ్ వినోద్,
హాయ్, నువ్వేంట్రా ఇక్కడ?
నందు కోసం వచ్చానురా. అదొకే, మీరేంటి ఇక్కడ?
చిప్పల కోసం, చిచి సారీ, దేవుడి కోసం వచ్చావు. ఏరా వెంకట్, గుళ్ళో ఏమైనా పార్ట్ టైం జాబ్ చేస్తున్నావా? ఇలా అలసిపోయావు?
నోరు మూయరా బాబు, నువ్వు ఒక్కడివి. ఇప్పుడే అసలు ప్రాణాలు పోతున్నట్టుంది ఇక్కడ. అబ్బా, ఇప్పటికైనా నిజం చెప్పేవి, నాతో ఎందుకు పొర్లు దండాలు పెట్టించావు? హలో, రోజు నీ చుట్టూ తిరగడానికి నువ్వేమన్నా గుళ్ళు అమ్మవారువా? మాకు పనులుండయా?
ఆ రోజు నువ్వు అలా అన్నావు కదా, అందుకే గుళ్ళో నేనుండి గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టించాను.
ఇరిటేషన్లో ఏదో అంటే ఇంత శిక్ష వేసావా? రాక్షసి రాక్షసి.
బాబు, నీ వల్ల త్వరలో ఒక గొప్ప ఉపకారం జరగబోతోంది. కానీ ఆ క్రమంలో చాలా అపాయం సంభవిస్తుంది. మృత్యువు నీడలు వెంటాడుతాయి, ఆత్మీయుల అరుపులు వినబడతాయి. తస్మాత్ జాగ్రత్త. శుభం.
ఆర్కే, ఆయన మాటలు వింటుంటే నాకెందుకో భయంగా ఉంది.
అయ్యగారు ఏదో నోటుకొచ్చింది మాట్లాడుతున్నాడు, నువ్వేం టెన్షన్ పడకు. పదండి వెళ్దాం.
నాకు గరుడ పురాణం గుర్తొస్తుంది.
నాకు భయంగానే ఉంది వినోద్, కానీ నిన్ను చూసి ధైర్యంగా ఉంటున్నా.
నన్ను చూసే?
అవును వినోద్, నీకు పురాణాల గురించి బాగా తెలుసు కదా, ఏదో ఒకటి చేసి నన్ను కాపాడతావని ధైర్యం.
నీ బొంద జోగి జోగి రాసుకుంటే బుడిది రాలినట్టు నన్ను చూసి నువ్వు ధైర్యంగా ఉంటావేంటి? Non sense.
Sindhu, Sindhu, Sindhu.
Line is back. సచ్చినా బతికినా సింహం సింహమే కదన్నా.
కరెక్టే రోయ్. ఏంట్రా అన్నావు?
నీ గురించి కాదులే, నీ గురించి అయితే సింహం అని ఎందుకంటాడు, పిల్లి అంటాడు.
ఏంట్రా డ్రీమ్ బాయ్, ఫేస్బుక్ను వదిలేసి నోట్బుక్లో పడ్డావేంటి?
హే ఇటు ఇవ్వరా.
ఏంట్రా ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చినట్లు అలా భయపడతావేంటి?
ట్రాఫిక్ కానిస్టేబుల్కి అయితే 100 ఇచ్చి మేనేజ్ చేయొచ్చురా, కానీ కీర్తన పెట్టే కండిషన్కి ఆ నీలకంఠుడు కూడా ఆపలేడురా.
చచా ఊరుకోరా, కీర్తన చాలా మంచి అమ్మాయి, నువ్వేదో తుంటరి పని చేసి ఉంటావరా.
అంటారా అంటారు, అదంటది నువ్వంటావు, రేపు వచ్చి ఇంకోడు అంటాడు. పోస్ట్ పెట్టే వాడికి తెలుస్తుందిరా కామెంట్స్ విలువ.
ఏడ్చావులే.
కీర్తి పెట్టే కండిషన్కి నా మైండ్ అన్కండిషన్ అయిపోతుందిరా.
అసలు ఏమైంది వెంకట్?
రే నా బాధలు చెప్తుంటే మీ కాటన్ ఛానల్ చూసినంత ఆనందంగా ఉన్నారా?
రై, నీకు తెలుసు కదా కీర్తి చాలా స్ట్రిక్ట్ అని, నువ్వే జాగ్రత్త పడాలని తెలుసు కదా.
దాన్ని స్ట్రిక్ట్ అన్నారా, శాడిజం అంటారు.
హే వెంకట్, నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు. అమ్మాయిలు అబ్బాయిల నుంచి పర్ఫెక్ట్నెస్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు అలా ఉంటే అమ్మాయిల మనసులో ఎప్పుడూ హీరోలే.
దాన్ని పర్ఫెక్ట్నెస్ అనరమ్మా, పీడించుక తినడం అంటారు.
మొత్తానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట.
ఏడ్చావులే, ఈచదరు కాదురా, ఇచ్చిగాడ్లా ఉంది నా పరిస్థితి. గోకకుండా ఉండలేను, గోక్కుంటే వదలలేను.
హాయ్ హాయ్.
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 RK, Skoda car బెటరా, BMW car బెటరా?
వీడబ్బా వీడొకడు, నేనే డబ్బాగాని అనుకుంటే వీడు నాకంటే డబ్బాగాడు.
అన్నట్టు నా గర్ల్ ఫ్రెండ్కి
Super.
Hey
Hey matching matching.
ఎంతసేపు కోసం.
hi Keerthana. Keerthana please, Keerthana please please, late అయింది కీర్తన, ప్లీజ్ అర్థం చేసుకో కీర్తన, please A, please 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 Keerthana, Keerthana please A Keerthana, Keerthana please please, sorry please, ఇంకోసారి ఎప్పుడు ఇలా చేయను ప్లీజ్, లేట్గా రాను, అర్థం చేసుకో ప్లీజ్ కీర్తన, కీర్తన, కీర్తన ప్లీజ్ అర్థం చేసుకో కీర్తన, సారీ ఇంకోసారి ఎప్పుడు లేట్ రాను ప్లీజ్ కీర్తన, కీర్తన, కీర్తన వసాయ్.
ఆటో ఆటో ఆటో.
Crazy! ప్లీజే, అర్థం చేసుకోవే ప్లీజే. ఇప్పటి నుంచి ఇంకా లేటుగా రానే ప్లీజే, ఇంకెప్పుడు రానే ప్లీజే, ప్లీజ్ కాలు పట్టుకుంటానే కీర్తన ప్లీజే ప్లీజే.
ఇంకెప్పుడైనా లేటుగా వస్తావా?
రాను, అస్సలు రాను. Thanks, bye.
Bye.
Crazy! Yedukondalavada Venkataramana Govinda Govinda, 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 Yedukondalavada Venkataramana.
ఏంట్రా ప్రొద్దుని నా కాళ్ళ కింద పడ్డావు? దేవుడు లోపలున్నాడు.
బావా బావా, నువ్వే నన్ను కాపాడాలరా.
ఏమైందిరా?
మీ చెల్లె నన్ను చంపేస్తుందిరా.
ఎందుకురా?
అదేదో ముక్కుందంటరా, దాని కోరిక తీర్చడానికి నాతో 108 పొర్లు దండాలు పెట్టిస్తుందిరా.
అదేదో నడుస్తూ పెట్టొచ్చు కదరా.
ఆ తింగరదానికి ఏం తెలుసురా?
ఒరేయ్ ఆపేసావేంరా?
అరే వచ్చేస్తుందిరా, బాయ్ రా. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏరా వెంకట్, గుళ్ళో ఏమైనా పార్ట్ టైం జాబ్ చేస్తున్నావా? ఇలా అలసిపోయావు?
నోరు మూయరా బాబు, నువ్వు ఒక్కడివి. ఇప్పుడే అసలు ప్రాణాలు పోతున్నట్టుంది ఇక్కడ. అబ్బా, ఇప్పటికైనా నిజం చెప్పేవి, నాతో ఎందుకు పొర్లు దండాలు పెట్టించావు? హలో, రోజు నీ చుట్టూ తిరగడానికి నువ్వేమన్నా గుళ్ళు అమ్మవారువా? మాకు పనులుండయా?
ఆ రోజు నువ్వు అలా అన్నావు కదా, అందుకే గుళ్ళో నేనుండి గుడి చుట్టూ పొర్లు దండాలు పెట్టించాను.
ఇరిటేషన్లో ఏదో అంటే ఇంత శిక్ష వేస్తావా? రాక్షసి రాక్షసి.
బాబు, నీ వల్ల త్వరలో ఒక గొప్ప ఉపకారం జరగబోతోంది. కానీ ఆ క్రమంలో చాలా అపాయం సంభవిస్తుంది. మృత్యు నీడలు వెంటాడుతాయి, ఆత్మీయుల అరుపులు వినబడతాయి. తస్మాత్ జాగ్రత్త. శుభం.
ఆర్కే, ఆయన మాటలు వింటుంటే నాకు ఎందుకో భయంగా ఉంది.
అయ్యగారు ఏదో నోటుకొచ్చింది మాట్లాడుతున్నాడు, నువ్వేం టెన్షన్ పడుకు. పదండి వెళ్దాం.
జాయిన్ అప్పుడు ఎలా ఉండేదానివి? మాతో చేరి బాగా డెవలప్ అయ్యావు. Keep it up.
ఏ నువ్వేం నాకు కాంప్లిమెంట్ ఇవ్వకలేదు. నీ పీపా షేప్ కి ఏ డ్రెస్ వేసుకోవాలని తెలియకపోతే తెలిసిన వాడు అడిగి వేసుకో.
ఏయ్, ఏంటి నవ్వుతున్నావు నువ్వు? హలో, ఇట్రా.
నేనా?
ఆ నువ్వే. ఏంటి కాలేజీకి వచ్చేసావు?
ఈరోజు కాలేజ్ జాయిన్ అయ్యానండి.
ఓ జూనియరా?
అవునండి. మీరు మా సీనియర్సా?
యా, సీనియర్. లోకలా?
ఆహా.
ఏ ఊరు?
ధూళికట్ట.
ఏం కట్టా?
ధూళికట్ట.
అదేనే డస్ట్లింగ్ చేస్తావే చీపురు కట్ట. ఓహో, ఓకే. డ్రెస్సింగ్ బాగుంది, ఊరు పేరు బాగుంది. ఇంతకు నీ పేరేంటో?
శశిరేఖ.
అయ్యో, అంతా బాగుంది, పేరు మాత్రం యూజువల్ గా ఉంది. ముందు వెనక ఏమైనా ఉందా?
ఉందండి, బుద్ధినేని.
బుద్ధి లేని?
కాదండి, బుద్ధినేని.
బుద్ధి లేని?
కాదండి, ఎన్ని ఎన్ఐ నేని నేని బుద్ధినేని.
ఎల్ఈఎన్ఐ లేని లేని.
కాదండి.
చాలా చాలా తగ్గించుకో, చాలా ఎక్కువ అయిపోయింది. సారీ అండి, కొత్త కదా, సీనియర్స్ ర్యాక్ చేయటం క్యాజువలే. మీరేం కంగారు పడకండి.
పర్వాలేదండి.
అవును, ఈరోజు మా రూమ్లో ఎవరినో జాయిన్ చేస్తారన్నారు, మీరేనా?
నాకు తెలీదండి.
సరే సరే పదండి, హాస్టల్కి వెళ్ళి కనుక్కుందాం.
బబ్లింగం.
రండి.
అవునండి, ఆ బబ్లింగం అమ్మాయి హాస్టల్లోనే ఉంటుందండి.
అవును, హాస్టల్లోనే ఉంటుంది.
అయ్ బాబోయ్.
కొత్త స్టూడెంట్ మేడం.
నమస్తే మేడం.
నమస్తే, జాగ్రత్తగా ఉండండి.
Okay madam.
పైకి తీసుకెళ్ళు.
Okay, thank you madam.
ఇదేనండి మన రూమ్.
నేను ఎక్కడ పడుకోవాలండి?
ఎక్కడ పడుకున్నా నో ప్రాబ్లం.
నేను ఇక్కడ పడుకుంటానండి.
తర్వాత పడుకుందరు కానీ ముందు ఫ్రెష్ అవ్వండి, డిన్నర్కి వెళ్దాం. హాయ్, మీరు రండి సుసి.
ఏంటండి ఇంత గొడవగా ఉంది?
హాయ్ హాయ్ మోటీ, హాయ్ హాయ్.
ఏయ్ ధూళికట్ట, ఎక్కడికి?
అయ్యో, భోజనానికండి.
లాగించు, పో పో.
ఏమైంది సుసి? ఓయ్, ఏంటి ఫుడ్ బాలేదా? తినలేకపోతున్నావా? Don't worry.
అయ్యో బాబాయ్,
బిర్యానీ.
లేడీస్ హాస్టల్లో రావచ్చా?
తప్పేనండి, బిర్యానీ
ఏం జరుగుతుంది ఇక్కడ?
తప్పు కదా.
ఇప్పుడు చంటండి.
ఎవడీడు?
ఇవిడెవరండి లావుగా?
మా వార్డెన్.
నమస్కారం నమస్కారం నమస్కారం.
ఎలా వచ్చావు?
యమహా 350 cc.
ఎందుకు వచ్చావు?
అదేనండి బిర్యానీ నాంపల్లి పర్వాసాలు తీసుకొచ్చాను.
అదేమిటా కనెక్షన్ లేకుండా మాట్లాడతావు ఏదవా?
కనెక్షన్ అంటేనండి, కనెక్షన్లో మాట్లాడుతున్నానండి, మీరు సీరియస్ అవుతండి. ఇలాగే కొంచెం దూరం మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఏంటంటేనండి, మన హాస్టల్లో ఫుడ్ బాగుండట్లేదని కంప్లైంట్ వచ్చిందండి, అందుకే బిర్యానీ తీసుకొచ్చాను. నిజం అండి?
ఎవడరా చెప్పింది నీకు?
కొడతారేంటండి?
అయ్యయ్యో, ఎలా దొరికాడే?
మరి ఏం చేయాలంటారు?
నిమ్మి నిమ్మి, దొంగడు వచ్చిండు.
కాదండి,
నేనే పట్టించాను.
నీ మొహం బుద్ధి లేకపోతే సరి. అదా ఫ్రెండ్ చంటి.
వచ్చిందండి, నిజమండి, అబద్ధమండి.
అయ్యో నిమ్మి నిమ్మి, నాకు నిజంగా తెలీదు.
అంటే అందరికీ మీ బాడీ ఎలా వస్తుందండి?
అయితే ఉంటుంది, నేను ఇప్పుడే చెప్పేస్తాను.
వచ్చారా ఇక్కడికి?
అందరికీ బతకాలని ఉంటుందండి, భారతదేశం మనది.
ఎవరా నేను బిర్యానీ ప్యాకెట్ తెమ్మంది?
చెప్తానండి. వచ్చావా? చెప్పనండి,
రైట్, చెప్పు.
చెప్తానండి. నిమ్మి, నాది అసలు సెన్సిటివ్ బాడీ, చెప్పేస్తున్నాను. షీజ్ నిమ్మే అండి, 2 years నుంచి లవ్వండి. My wife would be glad to meet you.
వాడు చెప్తుంది నిజమేనా?
నో మేడం, ప్రామిస్, నాకు వీడెవడో తెలీదు.
నేను తెలీదు.
తెలీదు,
ట్యాంక్ బండ్, సంజయ్ పార్క్ అన్నీ మర్చిపోయావా?
తెలీదని చెప్తున్నాను కదా.
ఏమండి, లేడీస్ అసలు అమ్మదండి. ఈరోజు నన్ను అందండి, రేపు మిమ్మల్ని కూడా అంటుందండి.
ఏంటి నా మీద?
రమ్ము, ఈవినింగ్ అయితే చాలు రమ్ము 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 రమ్ము.
నా దగ్గర
అంకుల్, ఇదేంటి అంకుల్ గడ్డి తింటున్నావు? వెళ్ళి జీడిపప్పు పడనా?
నా దగ్గర
అంకుల్, నువ్వు మందు కొడుతున్నావు, భోంచేవు, భోంచేయకుండా నీకేనా అయితే మా పరిస్థితి ఏంటి చెప్పు. వెళ్ళి జీడిపప్పు పట్టుకొస్తాను.
ఏంటి విషయం?
విషయం ఏంటంటే, ఎల్లుండి day after tomorrow Valentine's Day అని అమ్మాయిలు అబ్బాయిల పండుగ వస్తుందిలే. అది నీకు తెలియదు. ఆల్రెడీ నిమ్మికి ఓ గిఫ్ట్ ఇస్తానని మాట ఇచ్చాను. అన్ని అన్ని ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఫిక్స్, ఒక డబ్బులు తప్ప. ఒక 2000 కావాలి అంకుల్, జస్ట్ 2000 ప్లీజ్.
నువ్వు ఇలాంటి షాక్లు ఇస్తావని తెలిసే ఉన్న కాస్త డబ్బులు బ్యాంకులో దాసి మందు కోసం ఏ రోజు డబ్బులు ఆ రోజు డ్రా చేసి తీసుకొస్తున్నాను.
ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు కాకపోతే ఇంకెవరిస్తారు? బయట వాడు ఇస్తానా? ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు?
ఓ పని చేయరా, ఆ రవి గారి దగ్గర అడిగి తీసుకో.
అమ్మో రవినా, రవిని అడిగితే కొడతాడు. వాడు ఇస్తే తీసుకోవాలి తప్ప అడిగే ధైర్యం నాకు లేదు. అంకుల్ ప్లీజ్, నువ్వే మనకు అంకుల్ ప్లీజ్.
గిఫ్ట్ ఎవరికి?
నిమ్మే అంకుల్.
ఆ అమ్మాయిని అడిగి తీసుకో.
ఏంటి మాట్లాడతావు, ఏంటి మాట్లాడతావు? నిమ్మి దగ్గర డబ్బులు తీసుకోవడం అంటే గిఫ్ట్ తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారా? నీ దగ్గర డబ్బులు లేవా?
లేవని చెప్పానుగా నీకు.
మరి ఆ మాట ముందే చెప్పొచ్చు కదా.
అసలు నువ్వు చెప్పనిస్తే కదరా.
ఏంటి చెప్పనిచ్చేది? అప్పటి నుండి నా దగ్గర నా దగ్గర అంటే డబ్బులు ఉన్నాయనుకున్నాను. లేనప్పుడు ఈ తొక్కలో బిడ్డలు ఎందుకు?
నిన్నేమైనా బాధ పెట్టానా?
ఏంటి బాధ పెట్టేది? బాల కార్మికులు వాడుకున్నావు, అడ్డమైన పనులన్నీ చేశాను, చివరికి నీ అండర్ వేర్లు కూడా ఉతికారు. ఎప్పుడైనా అడిగా పట్టించావా? అప్పటి నుంచి చూస్తున్నాను, చిన్నపిల్లలు చిన్నపిల్లలు చేసినాను, ఏడిపిస్తుంటారు.
హలో
హలో, నేను శశిని మాట్లాడుతున్నానండి.
ఓ హాయ్, మీరా? చెప్పండి.
అదే అండి, కాంపిటీషన్కి అప్లై ఎంట్రీ పంపించారు కదా, అదేమైందని తెలుసుకోవడానికే ఫోన్ చేశానండి.
అది కొంచెం టైం పడుతుందండి.
ఓ అలాగండి, నాకు తెలీదండి.
It's okay. ఏం చేస్తున్నారు? భోజనం అయిందండి?
ఆకలిగానే ఉందండి, కానీ ఎందుకులే అడుగుతారు. మా హాస్టల్లో భోజనం అస్సలు బాగుండదండి. భోజనం అంటేనే భయంగా ఉంది.
జస్ట్ ఒక 15 minutes wait చేయగలరా?
పర్లేదు. ఎందుకండి?
వచ్చాక చెప్తానుగా.
వచ్చి అయ్యో, హలో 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 హలో, ఏమండి? అనవసరంగా ఫోన్ చేశాను. నిమ్మి
ఒరే చంటి, పదరా, పని ఉంది.
ఇప్పటిదాకా వీడు వాడుకున్నాక నువ్వు వాడుకుంటావా? ఎక్కడికి?
నిమ్మి హాస్టల్కి రా. లే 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 లే, పద, లే లే.
నిమ్మియా? అంకుల్, నా స్వానుభవంతో చెప్తున్నాను అంకుల్, అక్కడికి వెళ్తే పరిస్థితులు ఏం బాగుండవు అంకుల్. ప్లీజ్ హెల్ప్ చేయండి అంకుల్.
ఆ మాట ఆడితో చెప్పు.
అది కాదు అంకుల్, ఇప్పుడు వాడున్న పరిస్థితిలో ఎవరేం చెప్పినా అర్థం చేసుకోడు. వాడికి నువ్వైనా నేనైనా ఒకటే. ఏదో కంపెనీ కోసం అడుగుతున్నాడు. అడ్రస్ కొంచెం కన్ఫ్యూజన్ అనుకుంటా. ఇప్పుడు మన సోమాజిగూడ రాజ్భవన్ రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి రైట్ తిరిగితే ఆ పైన ఎత్తు మీద 4 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది, అదే విల్లా మీరు హాస్టల్. అర్థమైంది కదా? వెళ్ళు.
నీకు అడ్రస్ క్లియర్గా తెలుసా?
పర్ఫెక్ట్ గా తెలుసు.
అయితే ఆడితే వెళ్ళు.
ఒరే చంటే, నువ్వు వస్తున్నావా లేదా?
డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. ఇదిగో తమ్మ బాగా తాగా. నా బతుకు తగలడా. ఒరే ఒరే రవి, ఇప్పటికైనా మించిపోయింది లేదురా, వెనక్కి వెళ్ళిపోదాం పదా. Try to understand me.
అనవసరం పద.
ఏంటి నోరు మూసుకునేది బాబు? ఇక్కడ వాటని సంగతి నీకు తెలియదు. కట్టుకున్న మొగుడే వదిలేసి వెళ్ళిపోయాట, మనమెంత అలుపులం. ఒరే రవి, వాళ్ళు బిర్యానీ తింటే ఎంత తినకపోతే ఎంతరా, పట్టుబడితే మన బతుకు బిర్యానీ అవుద్ది. ఆ వాటిని పిశాచి ఎక్కడుందో ఏమిటో.
రేయ్ రారా, రా చెప్తాను.
వచ్చేసారా? ఎవరు చూడలేదు కదండి?
ఏంటి నీ డోర్ నాక్ చేయగానే ఓపెన్ చేశారు? అంత ఆకలేస్తుందా?
ఆకలి కాదండి, మీరు ఫోన్ చేసినప్పటి నుంచి ఒకే టెన్షన్. అప్పటి నుంచి డోర్ వెనకాలే ఉన్నా. మా వార్డెన్ సంగతి మీకు తెలియదండి, చంటి గారికి బాగా తెలుసు. అయినా ఇంత రిస్క్ మీకు ఎందుకండి?
రిస్క్ ఏముందండి, మీరు భోజనం బాగాలేదన్నారు, నాకు కూడా తినాలనిపించలేదు. ప్లీజ్ తీసుకోండి.
చాలా thanks అండి. మీరు కొంచెం తొందరగా బయలుదేరితే బాగుంటుంది, మా వార్డెన్ వస్తుంది.
మీరే టెన్షన్ పడకండి, నాకేం పర్వాలేదు. Okay bye, good night.
Good night. జాగ్రత్త అండి, ఎవరు చూడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోండి.
లేడీస్ కదా సెటిల్ అయిపోయి ఉంటాడు. ఆ గుట్ల గోప గుడ్లు చూస్తే సెటిల్ అయిపోయి ఉంటాడు. ఈలోపు ఆ సూర్యకాంతం వస్తే నా బతుకు రాజుబాబే.
నువ్వా? ఏమిటా మళ్ళీ వచ్చావు? అయినా హాస్టల్ చుట్టూ తిరుగుతున్నావు ఏమిట్రా?
ప్రామిస్ అండి, ఈసారి నా గురించి రాలేదండి, జస్ట్ గైడ్ లైన్స్ అంతే. మా రవి గారికి అడ్రస్ చెప్పడానికి వచ్చాను.
రవిగాడా? వాడెవడు?
అదే మా రవి గారు తెలీదా? గడ్డ వేసుకుని ఎర్రగా ఉంటాడు, మంచి ఎక్సైజ్ బాడీ, ఆ పెయింటింగ్లో వేస్తుంటాడు. అర్రే మీకు విషయం తెలియదు కదా, ఇప్పుడు 102లో ఆ హెడ్ లైట్ లాంటి కళ్ళు వేసుకుని అటు ఇటు చూస్తుంటది మా నిమ్మి ఫ్రెండ్ అండి. ఆ అమ్మాయితో మా వాడు అది
అంటే వాడు పైన ఉన్నాడా?
ఆ పైనున్నాడు అంటే మరి అంతే కదండి.
మొక్కలు నేను చేయకు. పద పదరా.
మీరు పదండి, నేను జాయిన్ అవుతాను
మొన్నే కదరా చితక్కొట్టాం, అయినా నీకు బుద్ధి రాలేదు, మళ్ళీ వచ్చావు.
కదా. పొద్దున్న వాడు కూడా వస్తాడండి, తప్పదు ఫ్రెండ్షిప్.
వచ్చి లేనిపోని కథలన్నీ చెప్తావా? ఉండు. శశి, శశి,
మీరు ఉండండి. రవి, రవి ఇక్కడ కుంభలంటే కూడా తొందరగా డోర్ది, మేడం వచ్చారు.
అసలు ఉంటే కదరా రావడానికి.
ఉన్నాడండి, వచ్చాడండి.
Hello madam.
ఏమ్మా లోపల ఎవరైనా ఉన్నారా?
లేరు మేడం.
అయ్యో రవి 6 feet గడ్డం
రవి ఎవరు?
మీరు తప్పుకోండమ్మా, చూపించరా చూడు.
ఉన్నాడండి. రవి, రవి తొందర బయట బాత్రూమ్కి వెళ్ళాడా?
లేదు.
చాలా పద.
ఏమి ఇద్దరు కలిసి వచ్చారా?
అయినా వీళ్ళ మీద పడ్డావేమిట్రా?
మీరుండండి. ఏమండి బిర్యానీ మీరు ఫోన్ చేశారు.
రవి ఎవరండి? నాకు తెలియదు మేడం, ప్రామిస్గా చెప్తున్నా.
అవ్వా ఎంత బాగా మేనేజ్ చేస్తుందో. నువ్వు రావే, నువ్వు రా. చూసావా చూసావా, వాడు వచ్చినా కూడా రాలేదని బ్రహ్మాండంగా మేనేజ్ చేస్తుంది. నువ్వు ఉన్నావు ఎందుకు? నేను రాకపోయినా కూడా వచ్చాడు వచ్చాడు అని చెప్తావు.
నన్ను వదిలేసి వాళ్ళిద్దరితో ఏమిట్రా నీకు?
మీరు కొంచెం ఆగుతారా? మరిద్దరం ఇప్పుడు డ్యూటీ గురించి మాట్లాడుకుందాం. డ్యూటీ గురించి. మీరు ఇక్కడ హాస్టల్లో ఏం చేస్తున్నారండి? వార్డెన్గా డ్యూటీ చేస్తున్నారు కదా. అమ్మాయిలు పడుకున్నారా లేదా, అమ్మాయిలు భోంచేశారా లేదా, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి డ్యూటీలను చేస్తున్నారు కదా. నేను అలాగే మా రవి గారి ఫ్లాట్లో పడి ఉంటున్నాను. వాడు ఏం చేస్తున్నాడు, వాడిని ఎక్కడికి తీసుకెళ్ళాలి, వాడిని ఎక్కడి నుండి తీసుకురావాలి, వాడు ఏమేం పని చేయాలి, ఇలాంటి డ్యూటీలన్నీ చేస్తున్నాను. అక్కడ నా డ్యూటీ నేను చేస్తున్నాను, ఇక్కడ మీ డ్యూటీ మీరు చేస్తున్నారు. మీరు పాజిటివ్, నేను పాజిటివ్. అయినా ఈ బెదురుగుడ్డ దాని గురించి మీరు, ఆ గడ్డ అంతా పచ్చడి గురించి నేను, మనం ఎందుకంటే పోట్లాడుకోవడం? ఆ తెల్లవారు లేస్తే ఒకరి మొహాలు ఒకరు చూసుకునేవాళ్ళం కదా. బాగా ఆలోచించండి, థింక్ అబౌట్ it. జరా సోచి. డబ్బు తీసుకున్నప్పుడు డ్యూటీ బాగా చేయాలి. సోచి.
అబ్బా ఏడు వీడు? వాచ్మ్యాన్, ఆ పిచ్చోడు వదలొద్దు, నేను వస్తున్నాను.